చూసుకో చూసుకో, కదులుతున్న కాలాన్ని చూసుకో, జరుగుతున్న మోసాన్ని చూసుకో, ఈ రాజకీయ భూతం చూసుకో. ఓ రాజకీయ నాయకుడు ఓట్ల కోసం ఏ విధంగా వస్తున్నాడయ్యా అంటే, కుడి ఎడమల కుల ఎస్ఐ వాడి ఎనక నడవగా వందల పోలీసోళ్ళు వాడి బందోబస్తును చేస్తారు. హక్కు తదిగినతో తద్దిగినతో తద్దిగినతో ఇస్తుల మారి నెత్తురు దాగే నెత్తురు దాగే రౌడీగాళ్ళు పక్కన నడిచారా, కత్తులు పట్టుకు తిరిగారా, తళాంగు తకదిమి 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 తా. మన రాజకీయ నాయకుడు బక్కవాణ్ణి పక్కకు పిలిచి,
నీది నా కులము, నాది నీ కులము, నాది నీ కులము, నీది నా కులము, నాకు ఓటులేస్తే నీకు చీకు చింత ఉండదురన్న అమ్మ అక్క బావ చెల్ల. నీది నా కులము, నాది నీ కులము, నాది నీ కులము, నీది నా కులము.
ఆపర ఆపరో ఆపరో నీ మాట, ఆపకుంటే నీకు మూడింది ఈ పూట. దేవుడి భూముల్లో దిక్కులేని బీదోళ్ళు పట్టిన గుడిసెలపై కన్నేసినావులో, గుడిసెల్ని పరదోసి మేడల్ని కట్టినావు. ఆపర ఆపరో ఆపరో నీ మాట.
ఒరే ఒరే, నేను చేసిన మేలు మర్చిపోయారట్రా.
చాలయ్య ఇక చాలు, మీరు చేసిన మేలు చాలయ్య ఇక చాలు, ఊకదంపు మాటలతో ఓదరగొట్టొద్దయ్యా. చాలయ్య ఇక చాలు, మీరు చేసిన మేలు చాలయ్య ఇక చాలు. చెమటకు విలువుందని సమ్మెలకు బలముందని, చెమటకు విలువుందని సమ్మెలకు బలముందని పోరాడిన మాయను తెగ నరికి చంపినావు. చాలయ్య ఇక చాలు, మీరు చేసిన మేలు చాలయ్య ఇక చాలు.
ఏంటే నీ వాగుడు చూడవే.
ఆడదానివి కావా నీకు వద్దు ఆపులు లేవా, ఏయ్ ఆడదానివి కావా నీకు వద్దు ఆపులు లేవా, మగరాజులను ఎదిరించి మనుగడ సాగిస్తావా, ఆడదానివి కావా, నీకు వద్దు ఆపులు లేవా?
నాయకుడన్నది చూడకున్నవే, కన్ను మిన్ను గానకున్నవే.
సిగ్గులేని దాన,
నేను సతక తన్నుతానే,
అరెరెరెరె గంజి లేని దాన,
ఏ నేను గుంజి తన్నుతానే.
అయ్యయ్యయ్య సిగ్గులేని దాన, నేను సిరగదన్నుతానే.
గంజి లేని దానా నేను గుంజి తన్నుతానే. తన్ను తన్ను.
పోలీసన్నా, ఓ పోలీసన్నా!
పోలీసుల పోలీసోళ్ళ మంత్రితోటి గోలీకాయలు ఆడిన వాణ్ణి, ఐజీ కూతురు పెళ్లికి నేను 5 లక్షలు ఇసిరిన వాణ్ణి. నేనే చట్టానికి చుట్టాన్ని, ఈ నగరంలోనే గొప్ప లీడర్లకి లీడర్ని. తకిట తకిట తకిట.
ఓరి గురిగింజ, నీ నలుపు మాకు తెలుసులేవోయ్. ఆ సినిమాల సెంటర్లో జేబుల్ని కొట్టినావు, మెరక వీధి కొంపల్లో కమిషన్లు పట్టినావు, గళ్ళ లుంగి కట్టినావులు, పిళ్ళ గోచి పెట్టినావులు. ఇప్పుడు అధికారులకు మేపినావు, మంత్రులకు తాపినావు, పైరవీలు చేసి నీవు ప్రజల సొమ్ము మింగినావు. చూసుకో, కాసుకో. అల్లరోళ్లతో చిల్లరోళ్లతో గోల చేసి పెద్ద మనిషిని పట్టుకొని పరువు తీస్తాడా? పులుల మధ్య చిక్కినట్టి మేక పిల్లను పీక దింపి చంపకుండా ఊరుకుంటామా? యమపురికి వాణ్ణి పంపకుండా ఊరుకుంటామా?